నమస్తే, నేను మీ సతీష్. operation sindoor ఈ రోజున భారతదేశంలో ఏ నోట విన్నా కూడా వినిపిస్తున్నటువంటి మాట. మరి ఏదైతే పహల్గాంలో ఇటీవల భారతదేశపు అమాయకపు ఆడపడుచుల నుదుటన సింధూరాన్ని చెరిపేసినటువంటి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదులను హతమార్చేందుకు, అంతమొందించేందుకు భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం. మరి నిన్నటి నుంచి కూడా ఏదైతే పాక్ ఉగ్రస్థావరాలపైన త్రివిధ దళాలు చేస్తున్నటువంటి దాడులు కావచ్చు, మరి పాక్ చేస్తున్నటువంటి కవ్వింపు చర్యల్లో ప్రకటనలు కావచ్చు, మరి జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో ఈ ఉద్రిక్తతలు ఎంతవరకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది, అసలు ఈ పరిణామాల్ని ఎలా చూడాలి, రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిస్థితులకి దారి తీసేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, operation sindoor మరి దాడులు, ఎదురు దాడులు, మరి అంతర్జాతీయ స్థాయిలో కూడా భారత్ను కట్టడి చేయాలి అని పాక్ చేసినటువంటి విఫలయత్నం కావచ్చు, ఏదైతే ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో మరి నిన్న పాక్కి ఎదురైనటువంటి పరాభవం కావచ్చు, ఈ పరిణామాల నేపథ్యంలో మరి నిన్నటి నుంచి భారత త్రివిధ దళాలు చేస్తున్నటువంటి దాడులు, ఇది రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిణామాలకు దారితీసే అవకాశం ఉన్నట్లుగా భావించవచ్చు?
Proud of Indian Army, Jai Hind, జయ హో భారత్. ఇవాళ మొత్తం ట్వీట్స్ అన్నీ కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ దేశభక్తి. ఎందుకంటే Pakistan దుందుడుకు చర్యలు, కవ్వింపు చర్యలు, పహల్గామ్ ఉగ్రదాడి ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకుంది. వేట నడుస్తోంది. ఏది అర్ధరాత్రి ఒంటి గంట నలభై రెండు నిమిషాలకు బిగినైనటువంటి భారత్ ఆర్మీ దాడులు వాళ్ళ Pakistan అతలాకుతలం అవుతుందా? మెడికల్ ఎమర్జెన్సీ ప్రకటించిందా? విద్యా సంస్థలు, వైద్యశాలలు, విమానాశ్రయాలు కూడా మూసేశారా? అంటే ఇవాళ Pakistan ఒంటరి. ప్రపంచ దేశాలన్నీ భారత్కి వాళ్ళ వెన్నుదన్నుగా నిలబడ్డాయంటే అటు జపాన్, అటు అమెరికా, రష్యా, అసలు ఇజ్రాయెల్ ఈరోజు తాజాగా. అంటే గల్ఫ్ కంట్రీస్, ముస్లిం కంట్రీస్ కూడా ఇవాళ భారత్కి మద్దతుగా ఉన్నాయంటే ఎలా Pakistan ఒక చైనా అండ చూసుకుని పేటరేగిపోతే వచ్చే ఫలితం. చైనా కూడా స్టేట్మెంట్ ఇచ్చింది, ఏది భారత్ దాడుల్ని ఖండిస్తోంది, సంయమనం పాటించాలంటోంది, ఉగ్రవాదాన్ని వ్యతిరేకించాలంటోంది. నువ్వు కాదు Pakistan ని రెచ్చగొట్టి ఈ విధమైనటువంటి దాడులకు ప్రేరేపించింది. ఇప్పుడు ఎవరు Pakistan కి విమానాలు సరఫరా చేస్తున్నారు? యుద్ధ విమానాలు నిన్నగాక మొన్న మీరు ఇచ్చారు కదా యుద్ధ విమానాలు, ఆ జే టెన్ టెన్ సి విమానాలు ఇచ్చింది ఎవరు? చైనా, తుర్కీయే. అంటే ఇవాళ చైనా అండ చూసుకుని పేటరేగితే Pakistan కి జరిగే నష్టం ఏంటో కేవలం పది గంటల్లో రుచి చూపించారు. మనం చూసాం ఆ ముజఫరాబాద్, అక్కడ జమ్మూ కాశ్మీర్ పీఓకేలో మొత్తం ఉగ్రవాద శిబిరాలన్నీ నాశనం అయిపోయిన పరిస్థితి. లష్కరే తోయిబా, లేకపోతే అతను ఎవరు, జైషే అహ్మద్. ఇప్పుడు అతను లష్కరే తోయిబా వాళ్ళ చీఫ్ మొత్తం వాళ్ళ ఫ్యామిలీ అంతా ఖతం, భార్య మేనలుడు ఆయనే ప్రకటించాడు, మొత్తం చంపేశారు. అబ్దుల్ ముసాక్ ఇవాళ డెడ్ బాడీ అక్కడ కనపడుతోంది.
అంటే ఒకటే మాట అన్నారు ప్రధాని మోడీ, ఉగ్రవాదులకు వెన్నులో వణుకు పుట్టిస్తా అన్నాడు, ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చిన భూభాగాల్ని నాశనం చేస్తా అన్నాడు. ఆయన మాటే నిలబెట్టుకుంటున్నాడు. అసలు నిన్నటి నుంచి నిద్రలేదు. ఏది వాళ్ళ మొత్తం పర్యవేక్షిస్తున్నాడు. మీరన్నారు operation sindoor, సింధూర్ సింధూరం అన్నమాట. ఏది జమ్మూ కాశ్మీర్ భరతమాత నుదుట సింధూరం, దాన్ని చెరిపేయాలని చూసింది ఎవరు? Pakistan. అరవై వేల కోట్లతో అక్కడ యువతకు ఉపాధి, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, అక్కడ టూరిజం అభివృద్ధి. కేంద్ర ప్రభుత్వం ఇవాళ ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంటే నీకు కన్నెర్రా? అక్కడ యువతకు ఉపాధి కల్పిస్తే నీకు నీ ఉగ్రదాడులకు ఎవరు దాని దొరకరనా యువత? ఒకటే అడిగింది నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రపంచ బ్యాంకుని, Pakistan కి ఇచ్చే రుణం ఆపేయమని. నిన్న ఏడీబీని కోరింది, మీరు రేపొద్దునేదో ఒక ఐదు వేల కోట్లు ఇస్తున్నారు, ఆ రుణం ఆపకపోతే ఆ డబ్బంతా లష్కరే తోయిబా, జైషే అహ్మద్ వాళ్ళకి పోషించడానికి, వాళ్ళ ఆయుధ సరఫరా, వాళ్ళకి ఆర్థిక వనరులు సమకూర్చడానికి ఖర్చు పెడుతుంది, దానికి రుణం అవసరమా? పాక్ పౌరులు ఇవాళ రోడ్ల మీదకి వచ్చారు, యుద్ధం వద్దు అని ర్యాలీలు జరుపుతున్నారు. అరే Pakistan మాజీ ప్రధాని షరీఫ్, నవాజ్ షరీఫ్ చెవినీళ్లు కట్టుకుని పోరాడాడు. తమ్ముడు షానవాజ్ షరీఫ్ ఎవరు ఇప్పుడు ప్రస్తుత ప్రధాని ఇంటికెళ్ళి మరీ చెప్పాడు, ఏమని? దౌత్య చర్చలతో పరిష్కరించుకోండి అంటే ఎందుకు ఇక్కడ దాకా తెచ్చారు? ఎప్పుడైతే సింధు జలాల ఒప్పందం రద్దు అని ప్రధాని మోడీ అన్నారో చర్చలకు మీరు రావాలి కదా, బేషరతుగా మీ ఉగ్రవాదులను అప్పచెప్పాలి కదా భారత సైన్యానికి. కాల్పులు జరుపుతారా? అరే ఇవాళ నిన్న జరిగిన రాత్రి జరిగిన కాల్పుల్లో పది మంది అమాయకులు భారతీయ పౌరులు చనిపోయారు. వంద మంది ఉగ్రవాదులు మట్టుపెట్టింది భారత ఆర్మీ. అరేబియా సముద్రాలు మొత్తం ఇవాళ యుద్ధోన్మాదం. ఏది ఇవాళ is Surat, is Vikrant భారతదేశానికి రెండు కళ్ళు అన్నమాట. మొత్తం దాని మీద యుద్ధ విమానాలన్నీ మోహరించాయి. అసలు ఎక్కడుంది Pakistan బలం అంటే ప్రపంచంలోనే ఇది నాలుగవ అతిపెద్ద సైనిక శక్తి ఏది? భారత్. మీరు పన్నెండవ స్థానంలో ఉన్నారు. భారతదేశానికి ఉన్నటువంటి పారామిలిటరీ సిబ్బంది, రిజర్వ్ సిబ్బంది సతీష్ పాతిక లక్షలు. అతనికి Pakistan కి ఎంత? ఐదో వంతు ఉన్నారా? ఐదు లక్షల మంది ఉన్నారా? ఇవాళ మన వైమానిక యుద్ధ విమానాలు మూడు వేలు ఉన్నాయి, నీ దగ్గర సగం లేవు. మన దగ్గర యుద్ధ ట్యాంకులు ఇవాళ ఐదు వేలు రెడీగా అసలు మొత్తం పెట్టు కూర్చున్నారు, ఐదు వేల యుద్ధ ట్యాంకులు. నీ దగ్గర రెండు వేలు ఉన్నాయా? అంటే ఏం చూసుకుని నువ్వు ఇవాళ కయ్యానికి కాలు దూవుతున్నావు అంటే చైనా నీకు అండగా ఉంటుందనా? అది గోడ మీద పిల్లి. అరే పహల్గామ్ దాడిని ఖండించని చైనా జిన్పింగ్ ఇవాళ భారత్ దాడుల్ని ఖండిస్తున్నాడా? ఎందుకు వెళ్ళాడు పుతిన్ దగ్గరికి? మూడు రోజులు రష్యా పర్యటన జిన్పింగ్ ఆంతర్యం ఏంటి అంటే రష్యాని Pakistan కి మద్దతుగా నిలబడమని నువ్వు రాయబారం చేస్తున్నావా? ఏమన్నాడు పుతిన్? వెంటనే ప్రధాని మోడీతో మాట్లాడా? నిన్న అక్కడ ఉంచగానే నీతో ప్రధాని మోడీతో మాట్లాడా? ఇవాళ రష్యా అనేది భారత మిత్రదేశం, ఇవాళది కాదు. ఇప్పుడు ఇందిరాగాంధీ ఆ రోజు బంగ్లాదేశ్ విముక్త పోరాటం Pakistan కి బుద్ధి చెప్పింది. డెబ్భై రెండు యుద్ధం, ముజిబుర్ రెహమాన్ అక్కడ ప్రధానిగా చేసి అక్కడ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తే అప్పటి నుంచి కక్ష కట్టారా? ఆ రోజు కనకదుర్గమ్మ అన్నారు ఎవరిని? ఇందిరాగాంధీని. మొత్తం బంగ్లాదేశ్ పౌరులు, భారత పౌరులు అందరూ ఇందిరాగాంధీని కీర్తించారు. ఇవాళ నరేంద్ర మోడీని విష్ణు రూపమా, విష్ణుమూర్తి అంటున్నారా? ఇవాళ సుదర్శన చక్రం వదులుతున్నాడా? అంటే విశ్వరూప సందర్శన. Pakistan ఇప్పటికీ కూడా తన దేశ భద్రత లేకపోతే తన యొక్క ఆర్థిక సంక్షోభం నుంచి గట్టెక్కడం, అక్కడ యువత ఉపాధి, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచటం, ఆ దిశగా చర్యలు పెంచుకోకుండా చేపట్టకుండా ఉగ్రవాదుల్ని పెంచటం, పోషించటం ఎందుకు? ఏం చేస్తుంది ఈ లష్కరే తోయిబా? వాళ్ళకి ఆశ్రయం ఇచ్చావు, బంకర్లో పెట్టావు, జనావాసాల మధ్య పెట్టావు, వదులుతాడా మోడీ? వేటాడతాడు. లష్కరే తోయిబా, జైష్ ఏ అహ్మద్ సమూలంగా కూకటి వేళ్లతో పెళ్ళగించాల.
సార్, అయితే ఇక్కడే అంటే ఒకవైపున ఈ రకమైనటువంటి పరిణామాలు, త్రివిధ దళాలు ఎక్కడికక్కడ మోహరించున్నాయి, రాత్రి నుంచి జరుగుతున్నటువంటి దాడులు, మరి అక్కడ అవుతున్నటువంటి పరిణామాలు Pakistan లో ఏ రకంగా జరుగుతుంది మనం చూస్తూ ఉన్నాం. ఆ Pakistan రక్షణ మంత్రి మరి తాజాగా చేసినటువంటి కామెంట్స్, ఆయన ఏదో అంతర్జాతీయ మీడియాకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో భారతదేశము తమ చర్యల్ని ఉపసంహరించుకుంటే ఇప్పటికిప్పుడు ఆపేస్తే మేము కూడా సంయమనం పాటించడానికి సిద్ధం అంటే వెనక్కి తగ్గారు, భయపడ్డారని భావించవచ్చు.
అంటే ఇవాళ ఏంటి, టైం అయిపోయింది. ఇవాళ ఆ ఆ ప్రతిపాదన ఎప్పుడు చేయాలి? పహల్గాం దాడి జరిగిన మరుసటి రోజు చేయాలి. ఆ రోజు ఏమన్నాడు ఈ రక్షణ మంత్రి? అతను కూడా అన్నాడు కదా, ఏమని, నూట ముప్పై అణ్వస్త్రాలు ఉన్నాయన్నాడు. అతను ఎవరు? బిలావల్ భుట్టో. అతనేమన్నాడు? సింధు జలాల్లో రక్తం బారిస్తామన్నారు. ఇవాళ సింధు జలాలు ఏంటి? నీ కోసం, Pakistan అక్కడ భూముల కోసం మనం పూడిక తీయలేదు. మన ప్రాజెక్టుల్లో మొత్తం పూడిక తీసేశారు. మన జలాలు మన దేశం అని ఇవాళ ప్రధాని మోడీ ఏం జరుగుతుంది? ఇంకా భారతదేశం బాగుపడుతుంది. ఇక్కడ హర్యానా, పంజాబ్, కాశ్మీర్ ఇక్కడ భూములకి చక్కగా ఉపయోగించుకుంటారు ఆ నీళ్లు. ఇప్పుడు డొక్కలు ఎండేది ఎవరికి? మీకే కదా. ఇప్పటికే ఆకలి కేకలు. ఇప్పుడేదో నువ్వు వచ్చి మేము మీరు ఉపసంహరించుకుంటే మేము ఉపసంహరించుకుంటాం అనుకున్న పెద్ద మనిషి ఎందుకని మరి అక్కడ పూంచి సరిహద్దుల్లో కాల్పులు? ఇప్పుడు రాజోలి అక్కడ ఎందుకు ఈ కాల్పులు? ఇవాళ పది మంది చనిపోయారు.
Pakistan కాల్పుల్లో. అంటే మీరు కాల్పుల విరమణ ఒప్పందం ఉల్లంఘించి పన్నెండు రోజులుగా కాల్పులు జరుపుతూ ఉంటారు. వాళ్ళ భారత్ కన్నెర్ర చేసేసరికి వాళ్ళ కాళ్ళ బేరానికి వస్తున్నారా? ఏదైనా ఇవాళ ఆరంభం, తుడిచిపెట్టేదాకా ఆగేది లేదన్నమాట.
Thank you.